అండ్ మీరు ఇంతకు ముందు మాట్లాడినప్పుడు చివరిగా ayurvedic Ayurvedam for people and planet అన్నారు. ఈ ఈ కాన్సెప్ట్ ఏంటండి అసలు?
అవునమ్మా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్. అందరికీ తెలిసినవి కొన్ని పాయింట్స్ ఉండొచ్చు. నాకైతే చాలా ఇష్టం ఈ టాపిక్. ఎందుకంటే ప్రకృతి పరిరక్షణ అనేది మన జీవితంలో ఒక భాగం. మనం చూడండి, ప్రొద్దున్నే లేచిన వెంటనే తులసి మొక్కకి నీళ్లు పోయడం దగ్గర నుంచి సూర్యుడికి నమస్కారం చేయడం మన సాంప్రదాయం స్టార్ట్ అవుతుందన్నమాట.
ఎస్.
సరే, మనం ఏంటంటే మొక్కల్ని కాపాడుకోవడం కూడా మనకి ఒక భాగం మన జీవితంలో. ప్రకృతి చుట్టూ మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి కాలుష్యరహితంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించుకుని మళ్ళీ బ్యాక్ పాయింట్స్కి వెళ్దాం. ఇప్పుడు మన చుట్టూ కూడా భయంకరమైనటువంటి ప్లాస్టిక్ విషవలయంలో ఏది చూసినా ప్లాస్టిక్, ప్లాస్టిక్ లేకుండా ఏ పని అవ్వట్లేదు.
ఏది లేదు.
సో ప్లాస్టిక్ అనేది ఎంత కన్జంప్షన్ పెరిగిపోయిందంటే యూజ్ అండ్ త్రో, అంటే కేజీస్ కేజీస్ టన్స్ టన్స్, అసలు ఆ కొలతలు కూడా మనం చెప్పలేం. అంత మెగా టన్స్లో ప్లాస్టిక్ రోజుకి తీసి పడేస్తున్నాం. అదంతా వాటర్లో స్టాగ్నెట్ అయిపోద్ది, లేకపోతే భూమిలోకి వెళ్ళిపోయి భూమిలో అది భూమిలో కలవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఆ కలిసిందంతా కూడా మళ్ళీ రీసైకిల్ అయిపోతుంది. సో ప్లాస్టిక్ ఏంటంటే ఒక ఆత్మ లాంటిది అనుకోవాలి, దానికి పుట్టుక మరణం ఏమి ఉండదు. అది మనతో కలిసే మనతో జీవిస్తూ ఉంటుంది అనమాట. మనల్ని చంపేస్తుంది చివరికి అల్టిమేట్గా. సో అందుచేత ఏంటంటే ఆ ప్లాస్టిక్ నీళ్ళల్లో కలవడం వల్ల ఆ నీళ్లు పొలంలో పంటల్లోకి వెళ్తుంది కదా, లేకపోతే మన డ్రింకింగ్ వాటర్ మనం పంపుల్లోనో ఎక్కడన్నా ఉంటాయి కదా, సో మళ్ళీ ఆ వాటర్లో రీసైకిల్ అయిపోయి మన మనం మళ్ళీ కన్జ్యూమ్ చేసేస్తాం. అలాగే పొలంలోకి వెళ్ళింది మళ్ళీ పంటల్లోకి మనం వరి వేసినా కూరగాయలు వేసినా ఏది పండించినా పప్పు ధాన్యాలు ఏది పండించినా ఆ మైన్యూట్ ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్స్ అంటాం, అవన్నీ కూడా మళ్ళీ పంటల్లోకి వచ్చేసేసి మళ్ళీ అవే మనమే కదా తింటాం. సో అది అది ఒక పాయింట్. తర్వాత ఇంకా పెస్టిసైడ్స్ విపరీతంగా వాడడం, విపరీతంగా రేపు ఏమైనా వస్తుందేమో జబ్బు వస్తుందేమో అని చెప్పేసి పంటకి ముందే పెస్టిసైడ్స్ కొట్టేస్తూ ఉంటారు, క్రిమిసంహారక మందులు. సో అవన్నీ కూడా మనకి భూమిలో కలిసిపోతూ ఉంటాయి, నీటిలో కలిసిపోతాయి, వాయువులో కలిసిపోతుంటాయి.
రసాయనాలు యూజ్
సో మనం భూమిని నాశనం చేసేస్తున్నాం. అలాగే పంచభూతాలు థీరీ కూడా మనం ఇక్కడ అడాప్ట్ చేసుకోవాలి.
పంచభూతాల్లో అన్నిట్లోనూ మిక్స్.
యథాపిండే తథా బ్రహ్మాండే అంటారు. మనలో ఏదైతే ఉందో చుట్టూ విశ్వంలో కూడా అదే ఉంది. అందుకనే మన పండగలన్నీ కూడా ప్రకృతిని పరిరక్షించేలాగా వినాయక చవితికి ఇరవై ఒక్క రకాల హెర్బ్స్ తోటి పూజ చేయడం, అలాగే మనకి మన ప్రతి పండగకి మామిడాకులు కట్టుకోవడం, అలా ప్రతి పండగలోనూ మన మొక్కలను కూడా
గుమ్మానికి పసుపు రాసుకోవడం, మనం ఏవైతే సాంప్రదాయాలు ఆచారాలు అనుకుంటున్నామో దాని వెనకాల ప్రతిదానికి సైంటిఫిక్ రీజన్ అనేది ఉంది.
చాలా చాలా ఉంది చాలా ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి పాత రోజుల్లో అయితే వ్యవసాయం అంతా కూడా మన గో ఆధారిత వ్యవసాయం ఉండేది. ఒక్క గోవు ఉంటే ముప్పై ఎకరాల పొలాన్ని మనం సస్యశ్యామలం చేసుకోవచ్చు, బంగారం పండించుకోవచ్చు, మన ఒంటిని కూడా బంగారంలా తయారు చేసుకో అంతంత అంత స్ట్రాంగ్గా తయారవుతాం. ఇప్పుడు తినే తిండికి పెస్టిసైడ్స్ వాడి ఎరువులు వాడి మనకు తెలియని విత్తనాలు వాడుతున్నాం. పాత రోజుల్లో విత్తనాలు కూడా మన పెద్దవాళ్ళు దాచి ఉంచి నెక్స్ట్ ఇయర్కి అందరికీ ఇచ్చేవాళ్ళు.
అవును.
మనం మన పొలాల్లోనే వాడుకునేవాళ్ళు, ఊళ్ళో అందరికీ ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి నాలుగు విత్తనాలు తెచ్చుకుని వేసుకుంటే చాలు మనకని అలాగా అలాగ ఉండేదన్నమాట.
హ్మ్. వాళ్ళ దగ్గర ఉన్నవి వీళ్ళకి, వీళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి అలా పాస్ చేసుకునేవాళ్ళు.
కుండ మార్పిడిలాగా అలా రకరకాలు చేసుకునేవాళ్ళు.
హ్మ్.
సో ఇప్పుడు అవన్నీ పోయి బయట మార్కెట్లోని విత్తనాలు కొనుక్కోవడం, విత్తనాలు కూడా కొనుక్కుంటున్నాడు, ఎంత దౌర్భాగ్యం చెప్పండి. ఇప్పుడు బొప్పాయి పండు చూడండి, మీరు బయట బొప్పాయి పండ్లు ఎక్కడ సీడ్స్ ఉండవు.
యెస్.
మనం మళ్ళీ బొప్పాయి మొక్క నాటుకోవాలంటే విత్తనాలు కొనుక్కోవాలి. కేజీ కూడా చాలా ల్యాక్స్లో ఉంటుంది, రూ వేలల్లో ఉండదు, థౌజండ్స్లో ల్యాక్స్లో ఉంటుంది అనమాట.
హ్మ్.
సో కేజీ విత్తనాలు తెచ్చుకుని వేస్తే మళ్ళీ వాటికి మళ్ళీ విత్తనాలు లేని పంటే వస్తుంది.
రావు.
సో విత్తనాలు లేని పంటని మనం తింటే, కాయల్ని తింటే మన శరీరంలో విత్తనం అనేది ఎలా తయారవుతుంది అంటే మనకి అల్టిమేట్గా కావాల్సింది ఎవరికైనా సరే సెమెన్ సెక్రీషన్ కానీ ఇవన్నీ ఉండాలి కదా.
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్ పుట్టించాలంటే మన విత్తనాలు లేని తిండి తింటే మనకి పిల్లలు ఎలా పుడతారు? సో మెయిన్గా ఇప్పుడు ఇన్ఫర్టిలిటీకి ముఖ్యమైనటువంటి కారణం ఈ విత్తనాలు లేని తిండి అనమాట.
హ్మ్.
మన పాత రోజుల్లో అయితే మన ఇంట్లోనే బొప్పాయి చెట్టు ఉండేది. ఆ కాసిన కాయలన్నీ విత్తనాలన్నీ దాచి చుట్టుపక్కల అందరికీ ఊర్లూర్లు కూడా పంపిస్తూ ఉండేవాళ్ళు. నేను ఇప్పటికీ అలా చేస్తాను. ఎక్కడన్నా నాకు బొప్పాయి విత్తనాలు ఉన్న కాయలు దొరికితే అవే ట్రై చేస్తాను, మామూలుగా తిన్ను.
హ్మ్.
సో అవి దాచి ఉంచి అందరికీ ఇస్తూ ఉంటాను. మా అబ్బాయి అంటాడు, ఎందుకమ్మా ఇవన్నీ ఇలాంటివన్నీ పెట్టుకుంటావు, ఎండలో పెడతావు, లోపల పెడతావు, నీకు ఎందుకు ఇవన్నీ అంటాడు.
<chuckles>
అదొక ఆనందం నాకు. మా మొక్క నాలుగు కాయలు కాస్తే మన జీవితం కూడా అలాగే బాగుంటుంది కదా అనిపిస్తుంది. మనం అంటే నేను కాదు, ప్రపంచం అంతా కూడా, విశ్వం.
<chuckles> అందరూ. హ్మ్.
సో విశ్వాన్ని కాపాడుకోవడానికి కూడా ఆయుర్వేద జీవన విధానం చాలా అవసరం.
హ్మ్.
ఆయుర్వేదంతో మంచి మంచి ఎరువులు తయారు చేసుకోవడం, వేపాకులతో ఉపయోగించుకునే ఎరువులు తయారు చేయడం, బయో ఫర్టిలైజర్స్, ఇవన్నీ కూడా ఆయుర్వేద విధానాలు. అలాగే మన గో ఆధారిత వ్యవసాయం కూడా మనకి చాలా అవసరం. ప్రకృతిని పరిరక్షణ. ఒకసారి మనకి ప్రకృతి మన కళ్ళెదురుగానే ఒక ఐదు సంవత్సరాల క్రితం భయంకరమైనటువంటి విపత్తుని, మహమ్మారిని మనకి కరోనా రూపంలో పంపించింది. ప్రకృతిని నువ్వు నాశనం చేస్తావు, నువ్వు ప్రకృతిని కాపాడుకో అని మనకి తెలియపరచడం కోసం చేసింది. ఆ ఒక్క రెండు మూడు నెలలు అందరూ ముక్కు మూసుకుని ప్లాస్టిక్ వాడడం మానేశారు. అసలు అంతా ఎంత అందంగా అసలు హైదరాబాద్లో ఎక్కడ పొల్యూషన్ లేకుండా, ఎక్కడ వాహనాలు లేకుండా బ్యూటిఫుల్ హైదరాబాద్ అనిపించింది అనమాట నాకు.
<chuckles>
ఆ టైంలో బయటకు వచ్చి వాకింగ్కి అలా అలా తిరుగుతుండేవాళ్ళు, ఎక్కడ ప్లాస్టిక్ కనపడేది కాదు. అదే టైంలో వర్షాలు పడినాయి, ఎందుకునో మంచి ఎండల్లో మంచి వర్షాలు పడినాయి. చెట్లన్నీ పచ్చగా ఉండి పక్షులు, కోయిలలు అన్నీ కూడా, నెమళ్ళు అన్నీ, అంటే హైదరాబాద్లో నెమళ్ళు అవన్నీ కూడా బాగుంటాయి.
ఆహ్లాదంగా ఉండేది వాతావరణం.
ప్రకృతిని ఎంజాయ్ చేయాలంటే హైదరాబాద్ చాలా బాగుంటుంది. ఇక్కడ వెదర్ కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో దాన్ని ఎంజాయ్ చేయడానికి కరోనా చాలా మంచి టైం అనమాట. ఇప్పుడు మళ్ళీ మనుషులు ఒక ఆరు నెలల్లో మారిపోయారు. మళ్ళీ ఫంక్షన్స్ మొదలు, ఒక్క ఫంక్షన్ చేస్తే ఎంత ప్లాస్టిక్ కన్జంప్షన్ అంటే మామూలుగా ఉండదన్నమాట. ప్లాస్టిక్ ప్లేట్స్, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ స్పూన్లు, ప్లాస్టిక్ బౌల్స్, ప్లాస్టిక్ కప్స్, అందులోని వేడివేడి సాంబార్ని ఆ ప్లాస్టిక్ బౌల్లో వేస్తాడు, ప్లాస్టిక్ ప్లేట్లో వేడివేడి సాంబార్ పోస్తాడు.
హుహు.
అదంతా కరిగిపోయి ప్లాస్టిక్ అంతా మనమే తింటున్నాం కదా. అసలు ఎందుకు ఇలా తింటున్నాం, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది నాకు ఎప్పుడు పెద్ద బయటికి వెళ్తే నాకంతా కూడా బాధలు అనమాట. అందరూ అవి తినేస్తున్నారు, వాళ్ళని చూసి నాకు చాలా బాధ అనిపించేస్తుంటుంది.
హుహు.
నేను కూడా తప్పనిసరి అయినప్పుడు తినవలసి వస్తుంది. సో అందుకని అలా కాకుండా ప్లాస్టిక్ కన్జంప్షన్ లేకుండా ఉండేలాగా.